అబ్బో మా అక్కయ్య గారు ఏదో చేస్తున్నారు, చూద్దాం అదండి. ఏం చేస్తున్నావు అక్క?
చికెన్ ఊరికే పెడదామని చూస్తున్నా.
ఎవరికి?
చికెన్ బాబు హైదరాబాద్లో ఉన్నాడు కదా, బాబుకి కొంచెం నీకు కొంచెం
నాకేనా? ఏం చికెన్ అది?
పెడదాము. నాటుకోడి చికెన్ డాడీ తీసుకొచ్చాడు. దీన్ని శుభ్రంగా వాష్ చేసి ముందు వాటర్ అన్నీ పోయేలాగా మంచి మెత్తగా ఉడికేలాగా ఉడికించుకుంటున్నా.
మరి దీని ప్రాసెస్ చెప్తావా?
తర్వాత ప్రాసెస్ తర్వాత ఇదంతా వాటర్ అంతా అయిపోయిన తర్వాత అప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ఫస్ట్ ఇది ఆయిల్ వేపుకోవాలి మంచిగా, గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకొని తర్వాత తీసుకోవాలి.
ఇలా చికెన్ ఉడకాలన్నమాట ఫస్ట్. ఇలా వాటర్ అంతా ఇంకిపోయేలాగా చికెన్ రెసిపీకి. చికెన్ పికిల్ అక్క, చికెన్ పికిల్కి ఇలా వాటర్ అంతా ఇంకాలా.
పెద్ద గరిటె మాకు
చూసారా మా అక్కని? ఇది మా అక్క సామ్రాజ్యం కిచెన్ పడేసిందేంటో. నేను నీట్గా అక్క ఇన్ని సామాన్ ఎందుకు నువ్వు తోముకోలేవు, డస్ట్ పడతా ఉంటుంది, దాచుకొని చెప్తా. దానికి ఎప్పుడు కళ్ళ నిండా కనిపిస్తూ ఉండాలి సామాను. చూసారా ఎట్లా పెట్టిందో? ఇదిగో ఒక బుల్లి మనీ ప్లాంట్ ఒకటి పెట్టింది, పైన ఒకటి పెట్టింది. అందుకే వీళ్ళు ఇన్ని నిండా మనీ ఉంటాయి అన్నమాట ఇప్పుడు అని అనుకోకండి, అందరికి ఉన్నట్టే యావరేజ్గానే ఉంటాయి, అంతేనా?
లేదా
ఉడికిందా?
తీయలేదా?
పర్వాలేదు, ఉంచొచ్చు, ఏం కాదు అది కూడా.
పచ్చళ్ళు ఇదేం బాగుంటుంది.
ఇది చూసారండి, ఇది నాటుకోడి కదా, ఇది గుడ్ల పాయ అనమాట. అంటే గుడ్లు దీని నుంచి వస్తాయి అనుకుంటా, I think, నాకు అంత సరిగ్గా తెలియదు అంటారు. అది వేయరట చికెన్ పికెల్లో.
మార్నింగ్ ఏం కర్రీ చేసావమ్మా బేబీ?
మార్నింగ్ మామూలు చికెన్ కర్రీ చేసా, గోంగూర పచ్చడి చేసా.
ఇది మామిడికాయ చట్నీ నేనే చేశాను. ఇప్పుడే ఫ్రెష్గా వస్తున్నాయి మాకెళ్ళి చిన్న రసాలు. ఆ పికిల్ చేశాను నేనే. మార్నింగ్ అన్నం అంతా దీంతోనే తిన్నా నేను. చికెన్ వండినా మా అక్క ఒక్క ముద్ద కూడా తినలేదు దాంతో. ఆ పచ్చడి ఉంటే చాలు నాకు. అట్లీస్ట్ కర్డ్ కూడా వేసుకోలేదు, దాంతోనే మొత్తం భోంచేసా. ఉడికినట్టేనా చికెను?
ఆల్మోస్ట్ అయిపోయింది. కొంచెం వాటర్ ఉన్నాయి, అవి కూడా అయిపోతే ఇంకా ఇంకా ఆయిల్లో ఫ్రై చేసుకోవడం.
హాయ్ యుఎస్, బాగున్నారా? మరి దీని లాంగ్ రెసిపీ చూపిస్తావా మన యుఎస్కి? ఓకే ఫ్రెండ్స్, దీని రెసిపీ మీకు కంప్లీట్ వీడియో పెడతాను. ప్లీజ్ దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మాలాంటి చిన్న వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయండి. ఓకేనా? Thank you so much once again. అందరికీ హ్యాపీ సంక్రాంతి.